హాయ్ అండి, welcome back to Kavitha home. నేను మీ కవిత సంతోష్. ఈరోజు వీడియోలో చాపల వేపుడు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకునే రెసిపీ అండి ఇది. అంతేకాదండి, తక్కువ ఇంగ్రీడియంట్స్తో మంచి టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను ఒక హాఫ్ కేజీ చేపల్ని తెప్పించుకున్నానండి. మార్కెట్లోనే మనం ఫ్రై కోసం అంటే వాళ్ళు సన్నగా కట్ చేసి ఇస్తారు. మందంగా ఉంటే లోపల వరకు మసాలా వెళ్ళదు. పీసెస్ని సన్నగా ఇలా కట్ చేసుకొని తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత కొద్దిగా నిమ్మరసము, ఉప్పు వేసి మంచిగా క్లీన్ చేసుకోవాలి, నీచు వాసన అంతా పోయేటట్టు. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్, 2 స్పూన్ల కారం, ఒక స్పూను ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర మెంతుల పొడి వేసుకోండి. బయట మసాలాలు ఏమీ వాడనవసరం లేదు. ఇందులోకి ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని, ఒక స్పూన్ ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, ఇప్పుడు ఈ మసాలాల్ని ముక్కలకంతా పట్టించాలి. ఇలా చేత్తో చిన్నగా కలుపుకుంటూ ఒక 10 నిమిషాల పాటు మంచిగా మసాలాలంతా ముక్కలకు పట్టేటట్టుగా కలుపుతూ ఉండాలి. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పీసెస్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఒక ప్లేట్ తీసుకొని ఈ ముక్కలన్నింటి ఇలా పరుచుకొని ఎండలో కానీ ఫ్యాన్ గాలి కింద కానీ ఒక గంట సేపు ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకోవడం వల్ల ముక్కలకి ఉప్పు కారాలు బాగా పడతాయి. మళ్ళీ ఫ్రై అయ్యేటప్పుడు కూడా తొందరగా ఫ్రై అవుతాయి అన్నట్టు. నేనైతే ఎండలో పెట్టానండి, ఒక గంట సేపు ఎండలో ఉంచాను వీటిని. చూడండి, 1 అవర్ తర్వాత ఇలా డ్రై అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేసుకోకండి, చేప ముక్కలు ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుంది. దీనికి సరిపడినంతనే ఆయిల్ వేసుకోండి. ముక్క సగం వరకు వస్తే సరిపోతుంది ఆయిల్. ఎందుకంటే ఈ ఆయిల్ మళ్ళీ వేస్ట్ అయిపోతుంది, ఏ కూరలోకి వాడలేము దీన్ని. ఆయిల్ కొంచెం వేడెక్కగానే చేప ముక్కల్ని వేసేయండి. ఆయిల్ బాగా వేడి అయిన తర్వాత వేస్తే కూడా చేప ముక్కలు పైన అంతా మాడిపోతాయి, లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. ఇలా లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ముక్కలన్నింటినీ ఫ్రై చేసుకోండి. 2 సైడ్స్ ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మిగతా ముక్కలన్నింటిని కూడా ఇలా ఫ్రై చేసుకొని తీసేసుకోండి. ఫ్రై చేసుకున్న ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఓకే అండి, ఎంతో టేస్టీగా fish fry రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you.